మీరు చేసుకున్నటువంటి గొప్ప సౌభాగ్యం ఏమిటంటే తూర్పుగోదావరి జిల్లాలో మళ్ళీ కాణిపాక క్షేత్రంతో సమానంగా స్వయంభూ అయినటువంటి విఘ్నేశ్వరుని యొక్క క్షేత్రం ఈ క్షేత్రం పరమ ప్రసిద్ధి వహించింది. విఘ్నేశ్వరుని దగ్గర పెద్దలు ఒక నియమం చెప్తారు, ఏమీ చెప్పక్కర్లేదు, నిలబడి కొబ్బరికాయ ఒకటి కొడితే చాలు ప్రసన్నుడైపోతారు. అంత తేలిక ఆరాధన. నిజంగా గాణాపత్యం ఉపాసన చెయ్యాలి అంటే అంత కష్టం. అంత కష్టమైన వాడు ఆయనే, అంత తేలికైన వాడు ఆయనే. ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడ విష్ణువు లక్ష్మి కూడా ప్రీతి చెందుతారు. అందుకే ఆయనకి సంబంధించినంత వరకు మాతులో శ్రీకాంతస్య అంటుంటారు. ఆయన శ్రీకాంతుడు అంటే లక్ష్మీనాథుడికి మేనల్లుడు. విష్ణువు యొక్క చెల్లెలు నారాయణి, నారాయణుని యొక్క పెద్ద కొడుకు ఆయన పిళ్ళయార్ అంటుంటారు తమిళ దేశం. కాబట్టి మేనల్లుడు. మేనల్లుడికి పూజ చేస్తే శివకేశవులు ఇద్దరూ సంతోషిస్తారు. తండ్రి శివుడు, సర్వమంగళ పార్వతి, ఆవిడికి లలితోపాఖ్యానంలో ఉపకారం చేశాడు. అందుకే పార్వతీ పరమేశ్వరులకు ప్రీతి ఆయనంటే, లక్ష్మీనారాయణులకు అంత ప్రీతి. ఏ ఒక్కడికి పూజ చేస్తే లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అని అడిగితే ఒక్క విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే. విఘ్నేశ్వర పూజలో తప్పకుండా వాడవలసిన సంభారం సింధూరం. అందుకే సింధూర పూజ ఇంకెవరికి లేదు. పూజ ప్రారంభమునందు ఎవరు పూజింపబడతారో ఆయన సింధూరము చేత పూజింపబడతాడు. పూజ పరిసమాప్తము ఎవరి పేరుతో అవుతుందో వారు సింధూరంతో పూజింపబడతారు. అందుకే గణపతికి సింధూర పూజ. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూర పూర పరిశోభిత గండ యుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండ నచండ దండ మాఖండలాది సురనాయక బృంద వంద్యం అని శ్రీశైలంలో ఇప్పటికీ ఆ సింధూరం రాస్తారు. సింధూర గణపతి అని ఒళ్ళంతా సింధూరం రాసుకున్న గణపతి బహుమంగళప్రదుడు. అలాగే మళ్ళీ పూజ చివరికి వెళ్ళిపోతే పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు నీనామ రూపములకు జయా జయమంగళం. స్వామి హనుమకి మళ్ళీ.